నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పాఠశాల ఆవరణ మొత్తాన్ని సందర్శించి పాఠశాల ఎంత పరిశుభ్రంగా ఉందో పరిశీలించారు. అలాగే వంటగది పరిశుభ్రతను పరిశీలించారు. వంట చేసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, కూరగాయల నాణ్యత ఎలా ఉంది, కూరగాయలు ఎలా నిల్వ చేస్తారో వంట వాళ్ళు వివరించారు. అలాగే స్టోర్ రూమ్ను కూడా తనిఖీ చేసి స్టాక్ రిజిస్టర్ను తనిఖీ చేశారు.
కానీ గ్రేట్ మూవ్ అది. వాళ్ళని సపోర్ట్ తీసుకోవడం కూడా.
అంటే మనకి వాళ్ళ సపోర్ట్ చాలా.
మనం కూడా ఒక సిఎస్ఆర్ వాళ్ళతో మాట్లాడము, ఇద్దరు ముగ్గురు రెడీ ఉన్నారు. మీరు కూడా రిక్వైర్మెంట్ ఇస్తే దీన్ని స్పెండ్ చేద్దాం.
స్టోరేజ్ ఉందా ఇక్కడ? కూరగాయలు మనకి టైంకి వస్తున్నాయి. అంతే, అట్లే చేయాలి. పేమెంట్ కూడా ఏం చేస్తారు మనకి ఎక్కడున్నా బయట మార్కెట్లో పడాలి, వాడు ఏడికి ఉల్లిపాయని అవి ఇవి పని తీసుకొని ఇస్తారు మనకి.
పాతనే కనిపిస్తుంది.
బెటర్.
చేసి వాళ్ళు మొత్తం before cooking everything they have to check చేసి మళ్ళీ సైన్ చేయాలి. ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. బాగుంటే బాగుంది, లేకుంటే ఫోటో పెడతారు, బాగాలేకుంటే వెంటనే తీసేస్తాం. అది తీసేసి డబ్బులు.
వాళ్ళకి ఎక్కడికి తీసుకొస్తారు వెజిటేబుల్స్ మనకి?
మొన్న మార్కెట్.
మొన్న మార్కెట్. స్టోరేజ్ మాత్రం కింద చేయకండి ఇట్లా ఎప్పుడు కూడా.
లేదు, నేను దాంట్లో షీట్ కూడా తెచ్చాను, ఇక్కడ ఉన్నాయి షీట్స్ కూడా ఉన్నాయి.
లేబుల్స్ అటు ఇటు అయినా.
అదే రవ్వ చూస్తున్నట్టున్నారు. బ్రేక్ఫాస్ట్ ఉంది సార్.
బ్రేక్ఫాస్ట్ రబాయి ఉప్మా రవ్వ పుట్నాల పాట
కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇదంతా
అదే సార్, ఇది మాపేస్తారు సార్. మాపేసి రికార్డ్ చేసుకుంటారు. తర్వాత మనం ఇవాళ ఒకటి 30 బ్యాలెన్స్ మన క్వాంటిటీ బ్యాలెన్స్ ఉంది, ఒకటి ఇవి వేసుకుంటాం. Breakfast, lunch, snacks, dinner. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మనం ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అప్డేట్ చేస్తేనే మెయిల్ ఓపెన్ అవుతుంది, ఇది ఓపెన్ అవుతుంది సార్, యాప్ ఓపెన్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ మనం వేరే బ్రేక్ఫాస్ట్ కనుక అప్డేట్ చేస్తే డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అని ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. అసలు యాప్ ఓపెన్ కాదు. యాప్ ఓపెన్ కాకుంటే మాకు బడ్జెట్ అలాట్ కాదు ఫస్ట్.
అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు ఏమన్నా సంఘటన జరుగుతుంది కదా, దానికి రీజన్
మేడం కొంచెం వెనక చూసుకోండి.
ఫుడ్ వల్ల సీరియస్గా అయితే నా ఎక్స్పీరియన్స్లో కాలేదు సార్. ఏమన్నా ఒకరిద్దరికి మోషన్స్ అయినట్టు ఉంటుంది, పిల్లల నూనెలు ఉంటుంది, కొంచెం కాంపోజిషన్ చేంజ్ అయిపోతుంది. బిస్కెట్ ప్యాకెట్ తెచ్చిస్తారు, మనం ఓపెన్ చేయగానే మొత్తం తినాలి, పిల్లలు తినరు. ఆ రిమైన్స్ ఏంటంటే ఇంకా వాళ్ళకి దూరంగా ఉంటున్నాయి కదా సార్, పిల్లల మీద ప్రేమ, మనం వాళ్ళని అవాయిడ్ చేయలేము మోస్ట్లీ.
దాన్ని
Mostly we are avoiding.
చెప్తున్నాం సార్, మేము ఇక్కడ కూడా
వన్ డే దాన్ని డిస్కార్డ్ చేసి.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇవంతా చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, మా ఇంట్లో కూడా ఇంత మంచిగా మెయింటైన్ చేయాలి, అంతకన్నా మంచిగా మీరు మెయింటైన్ చేస్తారు. అయినా కానీ మరి ఎక్కడ ఏమవుతుందని తెలుసుకుందామని మీరు చెప్పడం కరెక్టే. దాని మీద కూడా మీరు కలెక్టర్ గారు చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేస్తే మనం ప్రేమ అనుకుంటున్నాం కానీ ఆ ప్రేమ వేరేలాగా పోతుంది.
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం.
వాళ్ళు ఏమైనా ఎక్కడ
రెండవది ఇక్కడ కూడా మన జనరల్ క్లీనింగ్ ఆఫ్ హ్యాండ్స్, ఇక్కడ ఇది డీల్ చేస్తున్న వాళ్ళు ప్లస్ ఇక్కడ కేర్ఫుల్ గా.
జనరల్ క్లీనింగ్ హ్యాండ్స్ వాళ్ళు కూడా కేర్ఫుల్గా ఉండాలి, చాలా కేర్ఫుల్గా చేయాలి.
సో these things ఇప్పుడు కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయి.
సో మెనీ ఉన్నారు.
ఇప్పుడు దానికి ఇక్కడ వర్షం నీళ్ళు అవన్నీ అది వస్తుంది కదా, సో ఆ మాయిశ్చర్ తోని కూడా ఈ బ్యాక్టీరియా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. Clean ventilated space,
మళ్ళీ sometimes underline diseases ఉన్న పిల్లలు కూడా మనకు చెప్తారు కదా sir.
that is one aspect. So those things are there. But ఈ శానిటేషన్ విషయంలో, క్లీనింగ్ లో, డిస్ఇన్ఫెక్షన్ లో అది మనం ఎప్పుడు ప్రోటోకాల్ ప్రాపర్ మెయింటైన్ చేస్తాం.
అది మనం ఎప్పుడు ప్రోటోకాల్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి సార్ అది, ఎందుకంటే number of children
అది
health checkups ఏమైనా చేస్తుంటారు?
are more in number.
హెల్త్ చెకప్స్ చేస్తాం.
చేశారు Sir,
Yes, sir.
మన దగ్గర
Every month
ఉన్నారు మనకు
డెసిగ్నేటెడ్ పోస్ట్ ఉంటుంది, ఒక ఏఎన్ఎం
RBSK వస్తుంది, తెచ్చిస్తున్నారు
ఏఎన్ఎం ఉన్నారు. ప్లస్ మనకు ఆర్బిఎస్కే టీం వచ్చి మొత్తం అన్ని మీకు
team. Every month వెళ్తుంటుంది.
ఎన్ని రోజులకు చూస్తారు?
One month
అది మంత్లీ వన్స్ మనము వస్తుంటారు సార్, మాకు హెల్త్ చెకప్ చేస్తారు
మనం డెడికేటెడ్ టీమ్ పంపిస్తాం.
అదే అదే.
సార్, హెల్త్ చెకప్ కూడా చేస్తారు.
teams of doctor will.
रवि नहीं खाने
नहीं करो करो, दाल लेके आ रहे हैं।
वहाँ पर बाजू बच्चों को अंडा नहीं मिला मेरे बाजू बच्चों को अंडा नहीं मिला
ఇప్పుడు బాగుంటుందమ్మా. క్లాస్ నువ్వు? క్లాసా? ఇంత లేవా?
यहाँ है अंडे, यहाँ है, यहाँ है।
ఇంకా పెరగాలి. హైట్ కొంచెం ఫిఫ్త్ క్లాస్. ఎక్కడ ఏ ఊరు మీది? ఎక్కడ ఏం డిస్ట్రిక్ట్ తెలియదా?
మీరు అక్కడ డిస్టర్బెన్స్ అయితే నేను ఇక్కడ వచ్చి.
మీడియా మిత్రులకి, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ గారికి, ప్రిన్సిపాల్ గారికి నమస్కారం తెలుపుతూ, ఈరోజు కలెక్టర్ గారు నేను ఈ గురుకుల పాఠశాలకు వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్లో కిచెన్ ప్రొవిజన్స్ ఏదైతే రేషన్ సామాన్లు ఉన్నాయో, వెజిటేబుల్స్ ఉన్నాయో, కిచెన్ ఏ మాదిరిగా ఉంది, ఫుడ్ ఏ మాదిరిగా ఉందని చూడడం జరిగింది. స్వయాన నేనైతే స్వామి కాబట్టి నేను బయట తినలేను. కలెక్టర్ గారు ఇక్కడ టేస్ట్ చేశారు, కిచెన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడైతే ప్రొవిజన్ సామాన్లు ఉంటాయో అవన్నీ పప్పులు ఉప్పులు కానీ అన్ని చెక్ చేసి దాని ఎక్స్పైరీ డేట్ ఎలా ఉంది, దీన్ని స్టాక్ రిజిస్టర్ ఎప్పుడు వస్తుంది, ఎంత ఖర్చు చేస్తున్నారు, అన్ని డీటెయిల్స్ క్షుణ్ణంగా పరిశీలించినాక చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రిన్సిపల్ గారు, మెయింటెనెన్స్, కలెక్టర్ గారు అధీనంలో ఇది బాగా బ్రహ్మాండంగా ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు. మేము ఎవరు స్టూడెంట్స్ తోటి ప్రతి ఒక్కరితో మాట్లాడితే they are very much happy. గతం కన్నా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు డైట్ ఛార్జెస్ పెంచిన తర్వాత అంతకు ముందుకు చికెన్ కూడా ఒకటిసారి వచ్చేది, గుడ్డు కూడా వారానికి కొన్ని ఒకసారి అలా వచ్చేది. ఇప్పుడు అన్ని పెంచి మంచి ఫ్రూట్స్, గుడ్లు కూడా ఎక్కువసారి ఇచ్చి, చికెన్ కూడా ఎక్కువసారి ఇచ్చి, ఎందుకంటే మేమందరము కూడా సమాజం బాగుండాలని, అందులో భాగంగా ఈ పిల్లలందరూ విద్యార్థినులు విద్యార్థులు ఎవరైనా కూడా బాగా చదువుకొని ఆరోగ్యంగా బాగుంటే, యాక్టివ్గా ఉంటేనే సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో వీరే రేపటి భవిష్యత్తు కాబట్టి వీరందరూ బాగుండాలనేది ప్రతినిత్యం ఈ చెకింగ్ నడుస్తుంది. మీ అందరికీ తెలుసు, మొన్న మట్కోట్ స్కూల్ కూడా వెళ్ళి చెక్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కూడా వచ్చి చెక్ చేశాం. ఈ చెక్ చేసిన తర్వాత మాకు కొన్ని విషయాలు మా దృష్టికి కూడా వచ్చింది. ఇప్పుడు మీరు మొన్న లాస్ట్ వీక్ లో కూడా కొంత బీఆర్ఎస్ వాళ్ళు అడావుడి చేస్తున్నారు, తొందరపాటుతోటి అడావుడి చేస్తున్నారు. ఎందుకని చూస్తే వాళ్ళే కావాలని చేపిస్తున్నారని కూడా చెప్తున్నారు. దాని మీద కూడా ఎంక్వైరీలు అవుతున్నాయి. ఎందుకు కొంతమంది పిల్లలకి ఇబ్బంది అయింది, వారికి ఏ కారణంగా అయిందని తెలుసుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే, వారు ఇక్కడ పిల్లలు చదువుకున్న వాళ్ళు రెగ్యులర్ గా ఇక్కడ ఫుడ్ తిన్నా కూడా వీక్లీ 1-2 సార్లు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఏదో ఇచ్చిపోతే వాళ్ళు దాచిపెట్టుకొని దాని ఎక్స్పైరీ డేట్ అయినాక కూడా తినడంలో కూడా కొంచెం మిస్టేక్స్ అవుతుంది. కాబట్టి దాన్ని కూడా కాకుండా భవిష్యత్తులో ఏ విధంగా సిస్టమైజ్ చేస్తే బాగుంటుందో అది చేస్తూ, ఇప్పుడు మామూలుగా ఫుడ్డే కాకుండా మిగతా హైజీనిక్ గురించి కూడా కలెక్టర్ గారు క్షుణ్ణంగా అందరికీ వివరించారు. వంట వాళ్ళు ఎలా ఉండాలి, ఈ పిల్లలు కూడా వాళ్ళ క్లీనినెస్ గురించి ఎలా ఉంటే మంచిది, భవిష్యత్తులో ఏమి ఇబ్బంది రాకుండా చూసుకోరు. కావున ఈ రోజు స్వయాన కలెక్టర్ గారు వచ్చి ఇది పరిశీలించి వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చి భవిష్యత్తులో ఇంకా మేలయ్యే విధంగా చూడడానికి వచ్చినందుకు కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవాళ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్లోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సొసైటీ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మరియు నేను ఇక్కడ పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. దాంతో పాటుగా ప్రొవిజన్ స్టోరు, ఫుడ్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా స్టోర్ చేసే పద్ధతి, అవి రెగ్యులర్గా మెయింటెనెన్స్ రిజిస్టర్లో ఎట్లా రాస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని వారు కూడా స్కూల్స్ విజిట్ చేసి ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు ఇస్తా ఉన్నారు. ఇవాళ వచ్చి చూసినప్పుడు కూడా మెయింటెనెన్స్ అన్ని కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, సిబ్బంది అందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ శానిటేషన్ అనేది పర్సనల్ హైజీన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి పిల్లలకి ఎప్పటికప్పుడు ఆ హ్యాండ్ వాష్, అదేవిధంగా కుక్స్ మెయింటైన్ చేయవలసిన హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. Not just provisions, ఈ స్టోర్ ఐటమ్సే కాకుండా పర్సనల్ హైజీన్ కుక్స్ కానివ్వండి, మన కిచెన్ లో పనిచేసే సిబ్బంది కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాటికి కూడా ఎప్పటికప్పుడు చేయవలసిందిగా వారికి చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఫుడ్ కూడా ఇక్కడ మేము మధ్యాహ్నం భోజనం పిల్లలతో కలిసి చేసినాము. We are very much happy with the quality of the food. So ఇది నిరంతర ప్రక్రియ, ఏ ఒక్క రోజుతో అయ్యే పని కాదు ఇది. సో కాబట్టి ఎప్పటికప్పుడు చేయాల్సిందిగా ఇక్కడ ప్రిన్సిపల్ వారికి వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చినాం. దాంతో పాటుగా ఇక్కడ స్కూల్లో కొన్ని సివిల్ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళని, తర్వాత కొన్ని దగ్గర కప్పు కొంచెం రిపేర్స్ అవసరం ఉందని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పిండ్రు. ఖచ్చితంగా వాటికి ఎన్ని నిధులు అయితే అవన్నీ ఎస్టిమేట్ వేసి వెంటనే ప్రభుత్వానికి నివేదిక పంపించి అవసరమైన నిధులు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వారి ఎమ్మెల్యే సిడిపి ఫండ్ నుంచి ఇస్తామని చెప్పేసి వారు చెప్పిండ్రు. వారి ఫండ్, అదేవిధంగా కొన్ని సిఎస్ఆర్ నిధులు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ఫండ్స్ తెప్పించి ఈ స్కూల్ని ఇంకా మెరుగ్గా చేసే విధంగా ఈ 600+ స్టూడెంట్స్ ఉన్నారు, వారందరికీ మెరుగైనటువంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే విధంగా ఈ సమస్యలు ఏవైతే వచ్చినాయో అవి కూడా పరిష్కారం చేసే దిశగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సార్ అన్న
ఇవాళ మెన్యూ ప్రకారంగా ఉంది, ఆ మెన్యూవే పెట్టడం జరిగింది. పిల్లల్ని కూడా అడిగినాము.
మరి మిగతా స్కూల్లో చాలా
సో ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఎగ్స్ ఏదైనా పర్టికులర్ సమస్య ఉంది అది నేను చెప్తే ఆ పర్టికులర్ వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది. హైదరాబాద్ జిల్లాలో 160 ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ ఇట్లా ఉన్నాయి. దాంట్లో 82 మంది మనం స్పెషల్ ఆఫీసర్ చేసి ఎవ్రీ డే రిపోర్ట్ తెప్పించుకుంటున్నాం. కొన్నిటి దగ్గర శానిటేషన్ ఎక్కడైతే తక్కువ ఉందో అవన్నీ వాళ్ళకి హెచ్డబ్ల్యూఎస్ కూడా ఇమీడియట్గా వివరణ కోరినాము, చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
సార్ పిల్లలు ఏమంటున్నారంటే?